మనకెందుకు నింపాలా?
మనకేం రాలేదు.
మనకెందుకు? నీ పక్క రాను, ఈడికి రాను, నువ్వు రానా చెప్తా.
అదే.
అట్ట కాదురా, గవర్నమెంట్ దృష్టికి పోవాలి, కలెక్టర్ దృష్టికి పెట్టాలని చెప్పి ఈ వీడియోలు తెస్తాను. నాకేం రాజకీయం. ఆడికి రా మా వదిన.
అదే.
ఈడికి రా నువ్వు ఆడ కాదు, ఈ పక్కకు రా. ఇది తీసుకో. గడిచిన 5 సంవత్సరాల నుంచి గౌరవ ఎమ్మెల్యే గారు ఏం చెప్తే ఆ పని చేస్తాం. మేము కరడుగట్టినటువంటి వైసిపి కార్యకర్తలు. అయ్యా ఏం చెప్తున్నామంటే ఏ పొద్దు కూడా మీరు చెప్పిన మాట ఏది చెబుతట్లే. మాకేమైనా పార్టీలు పక్కన పెడితే కన్నా, ప్రాంతాలు పక్కన పెడితే కన్నా, కులాలు పక్కన పెడితే కన్నా, అయ్యా ఇప్పుడు రైతులను చూడండి అయ్యా, నీ తాగేదానికి నీళ్ళు లేవు, పొలాలు ఎండిపోతున్నాయి, మామిడి చెట్లకు పూత రాలే, ఎండిపోతున్నాయి. ఏమైనా నష్టానికి కష్టానికి వచ్చి ఆవులు మేపుకున్నాను, గడ్డికి కూడా ఇప్పుడు ఇబ్బంది పడతాడు. గడ్డి పెరుకున్నాడు అంటే ఒక కుటుంబం గురించి నేను మాట్లాడుతున్నాను. ఏం చేస్తున్నామని చెప్పి మాటలు చెప్పడం కదయ్యా. నీ సొంత ఊరికి మాత్రం నీళ్ళు నింపుకున్నావు, వెలుగల నుంచి ఎన్నో టీఎంసీలు వదిలినా, అయ్యో వదిలినా, ఇది వదిలినా, బహాటంగానే ఏదో పెద్ద పూజలు చేసినావు. అయ్యా ఇక్కడ ఏం చేసినావో చెప్పయ్యా. అస్తాపురం రామాపురం మండలం, నీ సొంత మండలంలో నేను ఉండా, నేషనల్ హైవేకి NH 40కి 2 కిలోమీటర్ల దూరంలో నేను ఉండా. ఏం చేసినావో చెప్పండి. ఎక్కడే కానీ నీళ్ళు ఒక తూరు రైతులు కూడా అడగండి, ఎక్కడైనా నీళ్ళు ఉన్నాయా, ఇబ్బంది పడుతున్నావా, ఏం పరిస్థితి, పంట గిట్టుబాటు ధర లేదు, ఏం లేదు, పెన్షన్ లేవు, ఏం లేవు, మాకు రావాల్సినటువంటి డబ్బులు కూడా రావడం లేమంటే వాలంటీర్ ఎవడా వాలంటీర్ మాకు అర్థం కావడం లే. అయ్యా దొర, మీ దొర పరిపాలన ఇంకా సాలిచ్చేయండి. ఈసారి రాంప్రసాద్ రెడ్డి గారికి ఓటేయండి, మండిపల్లి రాంప్రసాద్ నాయకత్వం బలపరచండి అని చెప్పి నినాదంతో నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే నష్టపోయినామయ్యా మీ దగ్గర నుంచి 30 సంవత్సరాల నుంచి మీ కుటుంబాన్ని సేవ చేసిన ఆ సేవ ఏం కొంతాయా, మీ బానిస బతుకుల నుంచి బయటపడదామని చెప్పి నేను బయటకు వచ్చాను. 1947లో మాకు స్వేచ్ఛ స్వతంత్రాలు బ్రిటిష్ పరిపాలన నుంచి వస్తే ఇప్పుడు మాకు రావాలని కోరుకుంటున్నామయ్యా. ఇది 2024లో నా నినాదం. జై రాంప్రసాద్ రెడ్డి, జై జై. ఓతురి మా రైతు కూడా మాట్లాడు, ఈశ్వరుడు అన్న మాట్లాడను, మన సమస్యలు మాట్లాడు. ఇక్కడ ఏంది నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు ఆడియా చిన్న చెట్టులో 2 ఎకరాలకు 10 మూటలు.
10 మూటలు.
2 ఎకరాలకు 10
గిట్టుబాటు ధర లేదు, అవుటం లేవు.
మూట వచ్చి 2500. 2500 మూట.
పెట్టుబడి కూడా రాలే.
50,000 పెట్టుబడి పెడితే
ఆవులు నింపు, ఆవులు గడ్డి లేక చూడు ఎండకి ఇబ్బంది పడతాను.
కాదు,
ఈసారి ఖచ్చితంగా ఈసారి మళ్ళా ఈ మా రైతు ఉంది అడగండి. ఏమా రామునికి ఏం
పూత ఇప్పుడు వస్తుంది, ఏం కాయలు
2 ఏళ్ళు చూపిమ్మా.
కాదా, ఇప్పుడు పూత వస్తుంది, ఇప్పుడు కాయలు ఏం పండుతాయి?
అయ్యేటొచ్చాయి, నిలబడవు అవి ఎప్పుడు నిలబడవు.
మడికేది. బేకారి.
జై రాముడు, జై జయ రాముడు.